ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోऽధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగః. 29వ శ్లోకం. అపానే జుహాతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామపరాయణాః. దీనినే ప్రాణాయామము అని అంటారు. ప్రాణాయామం చేయటం కూడా ఒక యజ్ఞమే. అష్టాంగ యోగములలో ప్రాణాయామము నాలుగవది. మన శరీరము ఆరోగ్యంగా ఉండటానికి, ఎక్కువ కాలము జీవించటానికి, మనస్సు నిలకడగా ఉండటానికి దోహదపడేది ప్రాణాయామము. ఈ ప్రాణాయామం వలన శరీరంలో అంతర్గతంగా నిద్రాణంగా ఉన్న అపరిమితమైన శక్తి మేల్కొంటుంది. సూక్ష్మ రూపంలో ఉన్న శక్తి ప్రకటితమవుతుంది. మానవుడిని ఉత్తేజితుణ్ణి చేస్తుంది. ఏకాగ్రతను పెంచుతుంది. ఈ ప్రాణాయామంలో మూడు రకాలు: పూరకము, కుంభకము, రేచకము. ఈ శ్లోకంలో చెప్పబడినట్లు అపానమునందు ప్రాణమును హోమం చేయటం అంటే పూరకము. ప్రాణములను అపానమునందు యజ్ఞం చేయటం అంటే రేచకము. ప్రాణమును అపానమును ఆపివేయటం అంటే కుంభకము. ఈ ప్రాణాయామం చేసేటప్పుడు ఓంకారమును జపిస్తూ చేయమంటారు పండితులు. అప్పుడు మనం చేసే ప్రాణాయామం దైవీభావమును సంతరించుకుంటుంది. లేకపోతే ప్రాణాయామం కూడా యాంత్రికంగా మారిపోతుంది. ఈ ప్రాణాయామం వలన మనస్సు చంచలత్వమును మాని నిశ్చలంగా ఉంటుంది. ప్రాణములు మన శరీరంలోనే ఉంటాయి, మనస్సు బయట సంచరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శ్వాసను అదుపు చేస్తూ ప్రాణాయామం చేస్తున్నామో మనస్సు ఎక్కడికి పోకుండా అక్కడే ఉంటుంది. ప్రాణాయామాన్ని చూస్తూ ఉంటుంది. ప్రాణములు మనస్సు ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉంటాయి. కాబట్టి మనస్సును అదుపులో ఉంచటానికి ప్రాణాయామం అత్యావశ్యకము. కానీ ఈ ప్రాణాయామము సొంతగా చేయకుండా గురువుగారి వద్ద అభ్యసించి చేయటం మంచిది.
30వ శ్లోకం. అపరే నియతాహారః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వాతి సర్వేప్యేతే యజ్ఞవిదః యజ్ఞక్షపితకల్మషాః. మరి కొంతమంది ఆహార నియమములను నియంత్రించి దానిని ఒక యజ్ఞంగా చేస్తారు. అంటే ఉపవాసాలు చేయటం, శ్వాసను నియంత్రించటం ఇలాంటివి. బయట కనపడే వస్తువుల మీద ఎక్కువ ఆసక్తి కనపరచకపోవటం, ప్రాపంచిక విషయాలను, విషయవాంఛలను లోపలకు ఏమీ చొరబడనీయకుండా నియంత్రించి లోపల ఉన్న ప్రాణాలను ప్రాణాలలో హోమం చేస్తారు. మనస్సును ఆత్మతో కలుపుతారు. ఇది ఆఖరి యజ్ఞము. సాధకుడికి ఆహారమును నియంత్రించటం చాలా ముఖ్యము. లేకపోతే ఏకాగ్రత కుదరదు. ఆహారాన్ని నియంత్రించటం, ఆహారం అంటే కేవలం తినే పదార్థాలు అనే కాదు, బాహ్య ప్రపంచంలో నుంచి మనలోకి వెళ్ళే ప్రతిదీ ఆహారమే. తినే ఆహారం, పీల్చే గాలి, తాగే నీరు, చూడటం, వినటం, తాకటం, జననేంద్రియములతో అనుభవం, ఇవన్నీ ఆహారం కింద లెక్క. వీటిని నియంత్రించటం ద్వారా కూడా యజ్ఞం చేయవచ్చు. ఇదంతా కలిపితే ఇదివరకు చెప్పిన ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, నిష్కామ కర్మ అవుతుంది. ఇవన్నీ కాకుండా కేవలం ఆహారము పానీయములను మాత్రమే అనుకుంటే మనం తీసుకునే ఆహారం పానీయముల ప్రభావం మన శరీరం మీద, మనస్సు మీద ఉంటుంది. సాత్వికాహారం తింటే సాత్వికమైన అణువులు ఏర్పడతాయి, మనస్సు సాత్వికంగా ఉంటుంది. జంతువుల మాంసం తినటం, మద్యం సేవించటం లాంటివి చేస్తే ఆ లక్షణాలే మనకు సక్రమిస్తాయి. రజోగుణం, తమోగుణం ప్రధానంగా ఉంటుంది. ఈ తీసుకునే ఆహారం కూడా మితంగాను, సాత్వికంగాను, న్యాయార్జితంగాను, భగవంతునికి నివేదించినది కాను, ఒక నియమిత కాలంలో తీసుకునేదిగాను ఉండాలి. వీటిలో కొన్ని పాటించమని నేడు డాక్టర్లు కూడా చెబుతున్నారు. ఇవి అన్నీ కూడా యజ్ఞముల కిందికి వస్తాయి. కాబట్టి ఆహార నియమాలను పాటించాలి, సాత్వికాహారం తీసుకోవాలి. అప్పుడు గతి తప్పిన ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన ప్రాణములను ఆహార నియమాలను పాటించటం ద్వారా సక్రమముగా మార్గములో మార్చటం జరుగుతుంది. ఇది ఒక యజ్ఞమే. అప్పుడు ప్రాణములు అన్నీ సక్రమంగా, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా వేటి పని అవి సక్రమంగా చేస్తాయి. అప్పుడు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాడు.
యజ్ఞము అంటే ఏదో హడావుడి చేయాలని, అది మన వల్ల కాదని అనుకునే వారికి యజ్ఞములు అంటే ఏమిటి అని ఈ శ్లోకంలో పరమాత్మ వివరంగా చెబుతున్నారు. ఈ యజ్ఞములు అందరూ చేయవచ్చు, అందరికీ సాధ్యమే అని భరోసా ఇస్తున్నారు. ఈ ప్రకారంగా యజ్ఞములు చేసినందువలన జ్ఞానం కలుగుతుంది. గత జన్మలో పేరుకున్న పాపరాశి నశించిపోతుంది. మోక్షానికి మార్గం సులభం అవుతుంది. ఎవరు చేసిన పాపం వారు అనుభవించాలి, లేకపోతే పోగొట్టుకోవాలి. ఎలా పోగొట్టుకోవాలంటే దానికి మార్గం పైన చెప్పబడిన యజ్ఞముల రూపంలో ఉంది అని భగవానుడు మనకు విశదీకరించారు. ముందు గత జన్మ పాపాలు పోవాలంటే పైన చెప్పిన యజ్ఞములు చేయాలి. అప్పుడు మనస్సు శుద్ధి అవుతుంది, ఆత్మయజ్ఞం కలుగుతుంది. అదే మోక్షానికి సోపానము. కాబట్టి పైన చెప్పబడిన యజ్ఞములలో కనీసం ఒక్కటైనా మనం ఆచరించగలిగితే, ఆ ప్రయత్నం చేయగలిగితే ఈ జన్మ సార్థకం అయినట్టే. తరువాతి శ్లోకంలో ఈ యజ్ఞములు చేయటం వలన కలిగే లాభముల గురించి వివరించారు పరమాత్మ. హరే కృష్ణ.